నువ్వు ఒక్క పని చేయవయ్యా, అంతగా చేస్తానన్నావు కనుక. జమీందారీల రద్దు, అగ్రహారాల రద్దు వల్ల రోడ్డును పడిపోయినటువంటి వేద కుటుంబాలు కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయ్యా.
ఓకే.
ఆ వేద పండితులు అలమటిస్తున్నారు వాళ్ళు. తప్పకుండా చేస్తాం స్వామి అనుకున్నారు. ఇంతట్లో అప్పటికి టీటీడీ ఈఓగా పీవీఆర్కే ప్రసాద్ గారు ఉండేవారండి.
పివిఆర్ ప్రసాద్ గారు. అవును.
వెంటనే పీవీఆర్ ప్రసాద్ గారు ఫోన్ చేశారట, ప్రసాద్ నువ్వు అర్జెంటుగా హైదరాబాద్ వచ్చేసారు, ఇది స్కీము, నాకు ఒక వారం రోజుల్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ ఎంతమంది వేద పండితులు ఉన్నారు, వీళ్ళ పోస్టల్ అడ్రస్ సంపాదించాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వారం రోజుల్లో ఈ పనంతా చేసి వచ్చే ఫస్ట్ నాటికి వీళ్ళందరికీ కూడా తిరుపతి దేవస్థానం నుంచి డబ్బులు వెళ్ళిపోవాలి.
హ్మ్.
నేను ఎక్కడ ఫైల్ సంతకం పెట్టమంటే నేను ఫైల్ సంతకం పెడతాను. ఈయన ఏం చేశాడండి, ఈయన విజృంభించారు, ఇంకా అవకాశం ఇవ్వడం ఏంటి. ఈయన ఏం చేశారంటే వెంటనే ఆల్ కలెక్టర్స్కి ఫోన్ చేసి, ఏమండి ఇది సీఎం గారి అడ్రస్సు, నాకు విత్ ఇన్ 3 days మొత్తం you get the total address information of all the Veda pandits in all your districts. అంతే, ఫోర్త్ డే కల్లా మొత్తం ఫుల్ డేటాబేస్ వచ్చేసిందండి ఆయనకి.
హ్మ్.
వెరిఫికేషన్స్ చేసేసుకున్నారు, కన్ఫర్మ్ చేసుకున్నారు. అంతే, ఫస్ట్ అయ్యేవాడు జీతాలు అందరూ 200 రూపాయలు వెళ్ళిపోయాయండి మినిమం. అందులో కొంచెం గ్రేడింగ్ పెట్టమన్నారు. ఘనాబట్టి అయితే ఇంకో 25 రూపాయలు పెట్టు, 225 ఎంతో పెట్టు. యజ్ఞం చేశాడు సోమయాజులు గారు, ఇంకో 25 రూపాయలు పెట్టు. ఆయన వేదార్థం చెప్పుకున్నాడు, భాష్యం చదువుకున్నాడు, ఇంకో 50, ఇలా అందులో చిన్న చిన్న డిఫరెన్స్ పెట్టాలి. ఇవి పెట్టి రిలీజ్ చేశారండి. అది మళ్ళీ పోషణ అయిందండి.
ఓకే.
అప్పటి నుంచి ఆ కుటుంబాల వాళ్ళు అమ్మయ్యా మళ్ళీ వాళ్ళ పిల్లల్ని మళ్ళీ వేదంలో పెట్టడం ప్రారంభించారు. చెప్తున్నాను, ఈవేళ మళ్ళీ చాలామంది తయారయ్యారండి. అది అప్పటి నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళకి ఎప్పుడో దయదలిచినప్పుడు టీటీడీలో పెంచడం ప్రారంభించారు. ఆ 200 నుంచి ప్రారంభించింది ఎప్పుడు సుమారు అంటే 1978లో. ఈ వేళకి అది 22,000 వచ్చిందండి. మొన్నటి లాస్ట్ ఇయర్లో 16,000 వీళ్ళ జీతం నెలకి 16,000. ప్యూన్ జీతం 19,000 అండి.
అవును.
ప్యూన్కి 19,000 గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్కి. వీళ్ళకి 16,000 ఇచ్చేవారు. అంటే ప్యూన్ కంటే హీనం అనమాట
కానీ భలే కార్యక్రమం చేపట్టారండి చెన్నారెడ్డి గారు. చెన్నారెడ్డి గారు ఇది చేయటం అంటే చాలామందికి తెలీదు ఇంత చేశారని.
చెప్తున్నాను కదా. కానీ వేదం చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆయన అంటే పీవీఆర్కే ప్రసాద్ గారు అంటే కృతజ్ఞత అండి.